ఈరోజు ప్రెస్ మీట్లో కళ్యాణ్ వెంకటేశ్వరరావు సిపిఎం జిల్లా కార్యదర్శి సభ్యులు, ఎర్రా శ్రీకాంత్ సిపిఎం రాష్ట్ర సభ్యులు, why Vikram CPM జిల్లా కార్యదర్శి సభ్యులు ప్రెస్ మీట్లో పాల్గొంటున్నారు. ప్రెస్ మీట్కు సంబంధించిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొట్టమొదటిది ఈరోజు రాజకీయాలు, పార్లమెంట్ ఎన్నికలు ఇవన్నీ కూడా రాబోతున్నాయి కాబట్టి రాజకీయాలే కలుషితం అయిపోతున్న పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా ఖమ్మం జిల్లా అంటేనే వామపక్ష భావజాలానికి నిలయం. ఈ వామపక్ష భావజాలం ఉన్న ఈ ఖమ్మం జిల్లాలో గతంలో కూడా మతోన్మద అని ఇది జిల్లాకు పట్టరావాలని చెప్పి, మతోన్మద పార్టీ అని బీజేపీ పట్టరావాలని చెప్పి గతంలో ప్రయత్నం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ సందర్భంగా ప్రజలు తీవ్రంగా ఆ రోజు వ్యతిరేకించిన ఫలితంగా ఈ జిల్లా రాజకీయాల్లోకి బీజేపీ అనే ఒక మతోన్మద పార్టీని రాకుండా చేయగలిగారు. కానీ మళ్ళీ ఈ ఎన్నికల సందర్భంగా బీజేపీ అనే ఒక మత పార్టీని ఖమ్మం జిల్లా రాజకీయాల్లోకి తీసుకురావాలని చెప్పి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాలని జిల్లా ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించాలని చెప్పి సిపిఎం పార్టీ కోరుతున్నది. ఎందుకంటే ఖమ్మం జిల్లాలో మనం ఇప్పుడు దాకా కులము మతం అనే తేడాలు లేకుండా మనము కలిసిమెలిసి జీవించిన ప్రజలు ఖమ్మం జిల్లాలో ఉన్నారు. దానికి వామపక్ష భావజాలమే ప్రధానమైన కారణం. ఎక్కడ కూడా తారతమ్యాలు కానీ పరిసందులు కానీ లేవు. కానీ ఈ జిల్లా రాజకీయాలను కూడా కలుషితం చేయాలని చెప్పి మళ్ళీ ఒక ప్రయత్నం సాగుతుంది కాబట్టి ఈ జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. అలాంటి వాళ్ళని ఎన్నికొట్టాల్సిన అవసరం ఉందని చెప్పి సిపిఎం పార్టీ కోరుతున్నది. ముఖ్యంగా ఇప్పటికే రకరకాల పేర్ల మీద దేవుణ్ణి ఆసరా చేసుకొని కింది దాకా ప్రజల యొక్క సెంటిమెంట్ని ఆసరా చేసుకొని కింది దాకా పోయి ఆ భావజాలాన్ని, మతోన్మత భావజాలాన్ని ఎక్కియాలని చెప్పి ఇక్కడ మతోన్మత పార్టీ అయిన బీజేపీ ప్రయత్నం చేసినా కూడా ఆ ప్రయత్నాన్ని ప్రజలు దేవుడు అంటే నమ్మకం ఉన్నది, ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు నమ్మే వాళ్ళ విశ్వాసం అది, తప్పేం కాదు అది. కానీ దాన్ని ఆసరా చేసుకొని ప్రజల్లోకి ఇలాంటి భావాలు ఎక్కియాలని చెప్పి ప్రయత్నం చేస్తే దాన్ని తిప్పికొట్టడం జరిగింది. మళ్ళీ కూడా ప్రజలు తిప్పికొట్టాలని చెప్పి సిపిఎం పార్టీకి కోరుతున్నాం.
అలాంటి ప్రయత్నంలో భాగంగానే మన జిల్లాలో ఇప్పుడు బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కాబట్టి మళ్ళీ కాంగ్రెస్కి వెళ్ళి పోకుండా బీజేపీకి వెళ్ళి పోవాలని కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి. ఆ ప్రయత్నాలని కూడా సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. ఇది మొట్టమొదటి విషయం. రెండో విషయానికి సంబంధించి ఏంటంటే, ఇప్పటికే ఖమ్మం జిల్లాలో నీటి ఎద్దడి తీవ్రంగా ఏర్పడ్డది. చాలా గ్రామాల్లో నీటి ఎద్దడి ఉన్నది. ఖమ్మం నగరం లాంటి చోట కొద్ది రోజులుగా 4 రోజులకు 5 రోజులకి ఏరియాలలో నీళ్లు వాటర్ తాగునీరు ఇస్తున్నారు. ఇది చాలా ఇబ్బందిగా ఉన్నది. ఇది ఈ ముందు జాగ్రత్తలు తీసుకోవడంలో కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం ఇక్కడ ఉన్నది, స్పష్టంగా కనపడుతున్నది. ఎస్ఆర్ఎస్పి నీళ్ళు అక్కడి నుంచి కానీ, కాలనీలు కానీ, లేకపోతే నాగార్జున సాగర్ నుంచి తీసుకోవడం కానీ, ఇట్లా తీసుకోవడంలో ముందు జాగ్రత్తలు తీసుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోలేకపోయిందని చెప్పి సిపిఎం పార్టీ అభిప్రాయపడుతుంది. కాబట్టి ఇప్పటికైనా జాగ్రత్తలు తీసుకొని తాగునీరుకి ఇబ్బంది లేకుండా ఖమ్మం నగర ప్రజలకి, ఖమ్మం జిల్లా ప్రజలకి తాగునీరు ఇబ్బంది లేకుండా ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి ముగ్గురు మంత్రులు కోరుతున్నాం. ఒకళ్ళు కూడా కాదు, ముగ్గురు మంత్రులు కూడా ఈ జిల్లా కోరటం జరుగుతుంది. అట్లాగే ఇంకో మూడో విషయం ఏంటంటే, రైతులు ఈ ప్రభుత్వం ఈ మంత్రుల అనుమతితోనే కొంత వ్యవసాయం సాగర్ ఆయకట్టు కింద చేశారు. అది ఇవాళ ఎండిపోతుంది, తీవ్రంగా ఎండిపోతున్న పరిస్థితి ఏర్పడుతుంది. అక్కడక్కడ ట్యాంకర్లతోని పొలాలను తడుపుకోవాల్సిన పరిస్థితి కూడా వస్తున్నది. సో దాని మీద కూడా చర్య చేపట్టాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని, మంత్రులను డిమాండ్ చేస్తున్నాం. ఇకపోతే నాలుగోది, మేము గతంలో కూడా చెప్పాము, అభివృద్ధి అంటే జిల్లా సమగ్ర అభివృద్ధే అభివృద్ధి. కొన్ని ప్రాంతాల అభివృద్ధి అభివృద్ధి కాదు. గత ప్రభుత్వం ఆ తప్పులు చేసింది. మళ్ళీ ప్రభుత్వానికి మేము గతం ఒకసారి హెచ్చరించాము, మళ్ళీ ఒకసారి చెప్తున్నాము. ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం కాంగ్రెస్ పాటుపడాల్సిన అవసరం ఉంది. ఈ ముగ్గురు మంత్రులు కూడా పాటుపడాల్సిన అవసరం ఉంది. కొన్ని ప్రాంతాల అభివృద్ధి కోసమే పాటుపడితే మిగతా ప్రాంతాల ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించే పరిస్థితులు వస్తాయి. ఆ జాగ్రత్తలు ఈ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అలాంటి చర్యలు అక్కడక్కడ వినపడుతున్నాయి. కొన్ని ప్రాంతాలకి పరిమితమై అభివృద్ధి కార్యక్రమాలు అవపడుతున్నాయి. కాబట్టి అలాంటి వాటిని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. అందరికీ అందుబాటులోకి వచ్చేటట్టు, అందరూ మొత్తం సమగ్రంగా జిల్లా మొత్తం అభివృద్ధి జరిగేటట్టు, నగరం కూడా సమగ్రంగా అభివృద్ధి జరిగేటట్టు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే నగరంలో కొన్ని ప్రాంతాలు అభివృద్ధికి నోసుకోకుండా ఉన్న పరిస్థితి గత ప్రభుత్వం కారణంగా. మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా ఆ తప్పులు చేయొద్దని చెప్పి సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఐదో అంశం ఏంటంటే, ఇక్కడ గత అనేక సంవత్సరాల పాటు డిమాండ్లో ఉన్నది ఈఎస్ఐ హాస్పిటల్.
పీఎఫ్ కట్టే కార్మికుల శాతం ఎక్కువనే ఉంది ఖమ్మం జిల్లాలో, ముఖ్యంగా సింగరేణి ఉన్నప్పుడు. ఇప్పుడు కూడా సింగరేణి మనకి సత్తుపల్లి అట్లా విధంగా కాలం అటు ఉన్నారు. కాబట్టి ఈఎస్ఐ హాస్పిటల్ ఖమ్మం జిల్లా కేంద్రంలో ఉంటే బాగుంటుంది. కాబట్టి అది ఎమ్మటే ఈ ప్రభుత్వం ఇక్కడ చేపట్టాక ఈఎస్ఐ హాస్పిటల్ని ఏర్పాటు చేయాలని చెప్పి కూడా కోరుతాం. మనం ఇక్కడ ఈ ఈఎస్ఐ హాస్పిటల్ పోవాల్సి వస్తే వరంగల్ పోవాలా, హైదరాబాద్ పోవాల్సిన పరిస్థితి ఉంది తప్ప ఖమ్మంలో లేదు. కాబట్టి ఖమ్మం జిల్లా కేంద్రంలో పెడితే ఎక్కువ ఉపయోగం జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈఎస్ఐ హాస్పిటల్ ఖమ్మం జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి కోరుతున్నాం. ఇది ఈ ఐదు అంశాలని ఈ ప్రెస్ మీట్లో చెప్పాలని చెప్పి భావించడం జరిగింది. సరే, రానున్న కాలంలో ఇవన్నీ కూడా చేపడతారని చెప్పి ప్రభుత్వం మీద ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం.